Kumbha Rashi వారికి ఈ నెలలో కష్టాలు రావడానికి ఆస్కారం ఉంది. కొంత అపకీర్తి కూడా ఏర్పడడానికి ఆస్కారం ఉంది. డబ్బు ఖర్చు కావడము, స్థాన చలనము, యత్నకార్య భంగం కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాకపోతే కొంత మీ మనోనిశ్చయం వల్ల కొన్ని కార్యక్రమాలు ముందుకు సాగడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. ఇక ఒకటవ వారం కనుక చూసుకున్నట్టయితే ఆరోగ్యంగా ఉండడము, ఉత్సాహంగా ప్రతి దాంట్లో ముందుకు పాల్గొనడము, ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యము కలుగుతూ ఉంటుంది మొదటి వారంలో ఈ Kumbha Rashi వారికి. యత్న కార్యసిద్ధి, కొన్ని కార్యక్రమాలకు మీరు ఇంతకు ముందు ఎప్పుడో ప్రణాళికలు వేసి పెట్టినటువంటివి అవి ఈనాడు ముందుకొచ్చి ఆ కార్యక్రమాలు సిద్ధించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది Kumbha Rashi వారికి. ఇక రెండవ వారము ధనధాన్య లాభము, డబ్బు రావడము, డబ్బు నిలకడగా ఉండడము జరుగుతుంది. కీర్తి ప్రతిష్టలు పెరగడానికి ఆస్కారం ఉంది. అధిక ధన వ్యయము జరుగుతూ ఉంటుంది. కీర్తి ప్రతిష్టలు వచ్చాయి, దానివల్ల సంఘంలో పేరు ప్రతిష్టలు పెరగడం వల్ల కొంత ధన వ్యయం కూడా ఖర్చు అవుతుంది. దానికి సంతోషంగా ముందుకు అడిగేయండి. ఇక మూడవ వారం సదా విచారము, ఎప్పుడు విచారంగా ఉండడము, వృధా కలహములు, లేనిపోని కలహాల వల్ల ఇబ్బందిగా ఉండడము, యత్నకార్య భంగము జరుగుతూ ఉంటుంది. కోపం పెరిగిపోతూ ఉంటుంది. అనవసరమైనటువంటి ఒక మాటలు మాట్లాడి పది మందిలో విలువ పోగొట్టుకోవడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది Kumbha Rashi వారికి మూడవ వారంలో. సదా సంచారము, ఎప్పుడు తిరగడము అనేటువంటి యొక్క యోగం కనబడుతూ ఉంటుంది. కొన్ని దిక్కుల అపకీర్తి, కొన్ని చోట్లలో కొన్ని మాటల వల్ల, మీరు వాడేటువంటి ఒక అతివాగుడు వల్ల కొన్ని ప్రాంతాలలో మీకు అపకీర్తి ఏర్పడేటువంటి ఒక యోగం కూడా కనబడుతూ ఉంటుంది మూడవ వారంలో ఈ Kumbha Rashi వారికి. నాలుగవ వారం చూసినట్టయితే భార్యాబిడ్డలతో కలహము, తర్వాత అనారోగ్యము, ధన నష్టము, మనోవిచారం కూడా కలుగుతూ ఉంటుంది. ఎందుకు? ఏడేండ్ల శని ప్రారంభమైంది Kumbha Rashi వారికి. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నుంచి ఏడేండ్ల అర్థం శని, ఏలినాటి శని ప్రారంభమైంది. దానికి తోడు నాలుగవ స్థానంలో గురువు, వృషభ రాశిలో గురువు ఉన్నాడు. ద్వితీయ స్థానంలో ధనస్థానంలో షట్గ్రహ పంచగ్రహ కూటమి నడుస్తూ ఉంటుంది. కాబట్టి దానివల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దీనివల్ల ఈ Kumbha Rashi వారికి కొన్ని ఇబ్బందులు, కొంత సుఖము, పావు భాగం సుఖం ఉంటే డెబ్బై ఐదు భాగం కష్టాలతో కాలం గడపవలసి వస్తుంది. వీరు నిరంతరము శివస్తోత్రము, శని స్తోత్రము ప్రతిరోజు కూడా రెండు కలిపి పారాయణం చేయండి. Kumbha Rashi వారికి ఈ నెలలో శుభం కలగడానికి ఆస్కారం ఉంది. మే నెల పదిహేనవ తారీఖు నుంచి గురువు పంచమ స్థానానికి వస్తున్నాడు కాబట్టి అప్పటి నుంచి ఈ షడ్గ్రహ పంచగ్రహ కూటమిపై చతుర్గ్రహ కూటమి కొంతకాలం నడుస్తూ ఉంటుంది. అప్పటి నుంచి కూడా మీకు మంచిగా ఉంటుంది. మీరు ప్రతిరోజు శివస్తోత్రము, దానికి తోడు శని స్తోత్రము, ఈ రెండు కూడా ప్రతిరోజు పారాయణం చేసినట్టయితే ఈ Kumbha Rashi వారికి అన్ని విధాలుగా భగవంతుడు మేలు చేస్తాడని చెప్పి నమ్ముతున్నాను. చేయండి. ఇది శుభం.